ఈరోజు ఏనుగుగడ్డ ఖబరస్థానం నిరసన తెలుపుతున్నాం. ఎందుకంటే కొండా సురేఖ గారు 2 రోజుల కింద 50 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది అని పేపర్లో రావడం జరిగింది. అదే నాకు మున్సిపాలిటీ ఇంజనీర్ కూడా చెప్పారు, ఇక్కడ ఏదో చేయాలి మేము అనే ఉన్నది, దీని పరిస్థితి ఏంది కూడా అడగడం జరిగింది. దాని మీద మేము స్పందించి కలెక్టర్ గారికి పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కొండా సురేఖ గారిని ఒకటే చెప్తున్నాం, మీకు ఎక్కడైనా ఆస్తులు లేవా? మా వక్ఫ్ ఆస్తులే మీకు దొరికాయా? అభివృద్ధి చేయాలంటే ఇంతకుముందు మీకు అభివృద్ధి చేసే కాన్స్టిట్యూన్సీలు కానీ మీరు మా తెలంగాణకు మంత్రి కావచ్చు మీరు, కానీ మా ఖబ్రస్థాన్లో దొరుకుతాయనా? గతంలో కూడా బాబ్రీ మస్జిద్ కానీ కాంగ్రెస్ మోసం చేసింది. ఈ రోజు వక్ఫ్ ల్యాండ్ల గురించి మళ్ళీ కాంగ్రెస్ మోసం చేస్తుంది. ఖబర్దార్ కాంగ్రెస్ లీడర్లకు నేను హెచ్చరిస్తున్నా, ఏదైతే వక్ఫ్ ల్యాండ్ ఉన్నదో వక్ఫ్ ల్యాండ్ ను కాపాడుకునే దానికి మేము అందరం ఉన్నాం. ఇది ఇక్కడ పుట్టినాం పెరిగినాం. వాళ్ళు ఒక కాంగ్రెస్ లీడర్ని అడిగితే అతను ఏం చెప్తాడంటే, బస్సు వే ఇక్కడ పెద్ద మోరి ఉండే, మోరి తర్వాత ఇక్కడ బస్సుకు ఒక చిన్న షెల్టర్ వేయడం జరిగింది. దాని పక్కకు అజీజ్ పైల్వాన్ అనేటాయన పంచలు అతికించడం. దాని తర్వాత ఒక అక్కడ సబ్ స్టేషన్ ఉండే, దాని తర్వాత రెండు ఇండ్లు ఉండే ఇక్కడ. అట్లా ఉన్న తర్వాత దాన్ని బస్ వేకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది ప్రజలకని వినోద్ కుమార్ గారు దీని మీద రోడ్డు మీద దీని మీద కాలువ మీద స్లాబ్ వేయడం జరిగింది. అప్పుడే మాకు ఇంజంక్షన్ ఆర్డర్ దొరికింది. ఒక స్లాబ్ వేసి మోరీ మీద స్లాబ్ వేసి దీని మీద కన్స్ట్రక్షన్ చేయవద్దని హెచ్చరించడం జరిగింది. కోర్టు ద్వారానే హెచ్చరించడం జరిగింది. దాని తర్వాత ఈ రోజు కొండా సురేఖ గారు ఏ ధైర్యం పెట్టుకుని, వారు కావచ్చు తెలంగాణకు మినిస్టర్ కావచ్చు, కానీ మా ముస్లింలకు మినిస్టర్ కాదు. మా ముస్లింల ప్రాపర్టీని ఎట్లా మీరు హక్కు చేస్తారు? మీరు తక్కువ ఉన్నదంతా ఎక్కడైనా కట్టుకోండి. అదే 50 లక్షలు ఇచ్చారు, అంతా ముస్లింల మీద మీకు ప్రేమ ఉన్నది కదా, అదే 50 లక్షలతో మా కాంపౌండ్ వాల్ కట్టియండి. మీ ధైర్యం చూస్తాను. లేనిపోని మత సామ్రాజ్యం పుట్టిన తెలంగాణలో మనకు చిచ్చు పెడుతున్నారు మీరు. ఒక ముస్లిం ఓట్లతో గెలిచి ఇక్కడ ముస్లిం లోకల్ ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారు? లోకల్ ఎమ్మెల్యే తెలియదా? వితౌట్ పర్మిషన్ లేని లోకల్ ఎమ్మెల్యే గారు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? దాని మీద లోకల్ ఎమ్మెల్యే గారు తత్వరం పరిష్కరించాలి. మాకు 2-3 రోజులలో దీని ఆర్డర్ను క్యాన్సిల్ చేసి అదే 50 లక్షలతో కాంపౌండ్ వాల్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కొండా సురేఖ ఇంటి కానివ్వండి, మన ఎమ్మెల్యే నాయిని ఇంటిని కానీ ముట్టడిస్తూనే హెచ్చరిస్తున్నాం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.